భారీ అంచనాల మధ్య విడుదలైన దేవర సినిమాకి తొలి రోజే ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఆరేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జూనియర్ ntr సోలోగా ఫ్యాన్స్ ముందుకి వచ్చేశారు. మాస్ డైరెక్షన్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ high voltage action cinema September ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ cinema super duper hit talk ని సొంతం చేసుకుంది. చాలా కాలం తర్వాత మరోసారి తారక్ తన మాస్ నట విశ్వరూపం చూపించాడని టాక్ ఫ్యాన్స్ నుంచి వస్తుంది. ఈ క్రమంలోనే బయటకి వచ్చిన Devara day one collection report ఇప్పుడు సోషల్ మీడియాలో vairal అవుతుంది. తారక్ ఫ్యాన్స్ ని ఆనందంలో సంబరాలు చేసుకునేలా చేస్తుంది. ఇక దేవర తొలి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్స్ సాధించినట్లు trend విశ్లేషకుల అంచనా. మొదటి రోజే అడ్వాన్స్ బుకింగ్లో దేవర సినిమాకు అదిరిపోయే స్పందన వస్తున్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ డే దేవర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో దేవర సినిమా తన పవర్ ఏంటో చూపించింది. మన దేశాల్లో అన్ని భాషల్లో కలిపి డెబ్బై ఏడు కోట్ల రూపాయలను రాబట్టినట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది దేవర. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే అరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల కలెక్షన్స్ వచ్చాయట. ఇతర భాషల్లో చూస్తే హిందీలో ఏడు కోట్లు, కన్నడలో మూడు కోట్లు, తమిళంలో ఎనిమిది కోట్లు, మలయాళంలో మూడు కోట్లు వచ్చినట్లు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో ఓవర్సీస్ మార్కెట్ల నుండి వచ్చిన ఆదాయం కూడా ఉంది. మొత్తానికి దేవర చిత్రానికి వరల్డ్ వైడ్గా గ్రాండ్గా welcome లభించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన దేవర సినిమాకి తొలి రోజే ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఆరేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జూనియర్ ntr సోలోగా ఫ్యాన్స్ ముందుకి వచ్చేశారు. మాస్ డైరెక్షన్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ high voltage action cinema September ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. చాలా కాలం తర్వాత మరోసారి తారక్ తన మాస్ నట విశ్వరూపం చూపించాడని టాక్ ఫ్యాన్స్ నుంచి వస్తుంది. ఈ క్రమంలోనే బయటకి వచ్చిన Devara day one collection report ఇప్పుడు సోషల్ మీడియాలో vairal అవుతుంది. తారక్ ఫ్యాన్స్ని ఆనందంలో సంబరాలు చేసుకునేలా చేస్తుంది. ఇక దేవర తొలి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్స్ సాధించినట్లు trend విశ్లేషకుల అంచనా. మొదటి రోజే అడ్వాన్స్ బుకింగ్లో దేవర సినిమాకు అదిరిపోయే స్పందన వస్తున్నట్లు తెలుస్తుంది.
ఫస్ట్ డే దేవర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో దేవర సినిమా తన పవరేంటో చూపించింది. మన దేశాల్లో అన్ని భాషల్లో కలిపి డెబ్బై ఏడు కోట్ల రూపాయలను రాబట్టినట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది దేవర. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే అరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల కలెక్షన్స్ వచ్చాయట. ఇతర భాషల్లో చూస్తే హిందీలో ఏడు కోట్లు, కన్నడలో మూడు కోట్లు, తమిళంలో ఎనిమిది కోట్లు, మలయాళంలో మూడు కోట్లు వచ్చినట్లు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో ఓవర్సీస్ మార్కెట్ల నుండి వచ్చిన ఆదాయం కూడా ఉంది. మొత్తానికి దేవర చిత్రానికి వరల్డ్ వైడ్గా గ్రాండ్గా welcome లభించింది. భారీ అంచనాల మధ్య విడుదలైన దేవర సినిమాకి తొలి రోజే ఊహించని స్థాయిలో రెస్పాన్స్ వచ్చింది. దాదాపు ఆరేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత జూనియర్ ntr సోలోగా ఫ్యాన్స్ ముందుకి వచ్చేశారు. మాస్ డైరెక్షన్ కొరటాల శివ తెరకెక్కించిన ఈ high voltage action cinema September ఇరవై ఏడున ప్రపంచవ్యాప్తంగా ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఈ cinema super duper hit talk ని సొంతం చేసుకుంది. చాలా కాలం తర్వాత మరోసారి తారక్ తన మాస్ నట విశ్వరూపం చూపించాడని టాక్ ఫ్యాన్స్ నుంచి వస్తుంది. ఈ క్రమంలోనే బయటకి వచ్చిన Devara day one collection report ఇప్పుడు సోషల్ మీడియాలో vairal అవుతుంది. తారక్ ఫ్యాన్స్ ని ఆనందంలో సంబరాలు చేసుకునేలా చేస్తుంది. ఇక దేవర తొలి రోజు బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన ఓపెనింగ్స్ సాధించినట్లు trend విశ్లేషకుల అంచనా. మొదటి రోజే అడ్వాన్స్ బుకింగ్లో దేవర సినిమాకు అదిరిపోయే స్పందన వస్తున్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ డే దేవర సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్లు వసూలు చేసినట్లుగా తెలుస్తుంది. దేశీయ, అంతర్జాతీయ మార్కెట్లలో దేవర సినిమా తన పవరేంటో చూపించింది. మన దేశాల్లో అన్ని భాషల్లో కలిపి డెబ్బై ఏడు కోట్ల రూపాయలను రాబట్టినట్లు సమాచారం. ముఖ్యంగా తెలుగు రెండు రాష్ట్రాల్లో బీభత్సం సృష్టించింది దేవర. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిన్న ఒక్కరోజే అరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల కలెక్షన్స్ వచ్చాయట. ఇతర భాషల్లో చూస్తే హిందీలో ఏడు కోట్లు, కన్నడలో మూడు కోట్లు, తమిళంలో ఎనిమిది కోట్లు, మలయాళంలో మూడు కోట్లు వచ్చినట్లు సమాచారం. ప్రపంచవ్యాప్తంగా నూట నలభై కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లతో ఓవర్సీస్ మార్కెట్ల నుండి వచ్చిన ఆదాయం కూడా ఉంది. మొత్తానికి దేవర చిత్రానికి వరల్డ్ వైడ్గా గ్రాండ్గా welcome లభించింది.